అష్టమి వచ్చింది. ఆ రోజు దగ్గరలో ఉన్న గోశాలకు వెళ్ళాలి. గోవు తోకకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. గోవుకి చక్కగా పుష్పాలతో అలంకరణ చేయాలి. పుష్పాల దండ గోవు మెడలో వేయాలి. ఆ తర్వాత గోమాతకు కొసరి కొసరి ఏదైనా ద్రవ్యాన్ని తినిపించాలి. గ్రహదోషాలు పోవటానికి ఒక్కొక్క ద్రవ్యం తినిపిస్తే ఒక్కొక్క ప్రయోజనం కలుగుతుంది. సూర్యుడి దోషాలు పోయి ప్రమోషన్లు రావాలంటే నానబెట్టిన గోధుమలు బెల్లంతో కలిపి ఆవుకు పెట్టాలి. మనశ్శాంతి రావాలన్నా, సాఫ్ట్వేర్ రంగంలో బాగా రాణించాలన్నా, కొత్త జాబులు రావాలన్నా, సాఫ్ట్వేర్ రంగంలో ఇంక్రిమెంట్లు రావాలన్నా నానబెట్టిన బియ్యం అరటిపండుతో పాటు కలిపి ఆవుకు పెట్టాలి. అప్పులు తీరాలన్నా, సొంతింటి కల నెరవేరాలన్నా, రియల్ ఎస్టేట్లో రాణించాలన్నా, భూములు, గృహాలు, స్థలాలు, పొలాల పరంగా లాభాలు రావాలన్నా నానబెట్టిన కందులు బెల్లంతో కలిపి గోవుకు తినిపించాలి. అలాగే ఆకుకూరలు తినిపించినా, నానబెట్టిన పెసలు తినిపించినా విద్యారంగం, ఉద్యోగ రంగం, వ్యాపార రంగంలో మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది.